కూడా రెడీ అయిపోయింది మన బొజ్జ గణపయ్యకి. ఇదండి గణపతి రెడీ అయిపోయింది, రెండు రెడీ అయిపోయి చూడండి. అండ్ దీనికి డెకరేషన్ చేసుకోవడానికి ఇట్లాంటి తణుకులు అయితే మీకు ఖచ్చితంగా దొరుకుతాయి అన్ని చోట్ల కూడా. మీకు చెప్పాను కదా బ్లౌజ్కి సంబంధించిన మెటీరియల్స్ దొరుకుతాయి కదా, అక్కడైతే అన్నీ దొరికేస్తాయి మీకు. సో అక్కడికి వెళ్తే ఇవన్నీ మీకు ఒకవేళ తెలియకుంటే దీని వీడియో చూపిస్తే మీకు తొందరగా ఇచ్చేస్తారు ఇట్లాంటివి కావాలని చెప్తే. లేదంటే మా సైడ్ అయితే ఇవి తణుకులు అంటూ ఉంటారు. చూసారు కదా, ఇది స్టార్, చిన్న సైజ్ స్టార్ ఆ పైన కిరీటానికి పెట్టుకుంటున్నాను నేను. అండ్ అప్పుడే చెప్పాను కదా గోల్డ్ కలర్ పూసలు రెండు రెండు కట్ చేసుకుని చేతి కాడ పెట్టుకున్నాం కదా, అక్కడైతే చిన్న తణుకులు అన్నమాట. ఒక్కడొకటి ఇక్కడొకటి పెట్టాను. సో ఇంకా మా బొజ్జగయ్య పంచ రెడీ చేయాలి కదా, ఉత్త కలర్ పంచ అయితే బాగుండదు, దానికి గోల్డ్.